సార్, ఈ మాటల యుద్ధానికి ముగింపు పడేదైతే కనిపించడం లేదు సార్. ముగింపు పడుతుంది అన్నట్లు.
ఆ!
ఎందుకంటే మళ్ళీ రోజా గారు మళ్ళీ ఆవిడ కామెంట్ చేశారు.
ఆ!
నిన్న pawan kalyan గారు డైమండ్ రాణి అని విమర్శించడంతో, నన్ను డైమండ్ రాణి అని విమర్శించిన వాడు ఒక జోకర్ అనే స్థాయిలో మాట్లాడారు.
హ్మ్.
నాగబాబుకు కూడా చురకలు అంటించారు.
హ్మ్.
ఆయన స్క్రిప్ట్ చదవటమే తప్ప ఏమీ రాదు, మనిషి పెరిగాడు కానీ బుర్ర పెరగలేదు అని ఆయన స్థాయిలో మాట్లాడారు.
హ్మ్.
ఎట్టకేలకు జగన్ అంటే భయపడుతున్నాడు, జగన్ను చూసి భయపడుతున్నాడు, జగన్ సర్కార్ను చూసి pawan kalyan భయపడుతున్నాడు, pawan kalyan భయపడుతున్నట్టుగా ఒప్పుకున్నాడు అనే వ్యాఖ్య ఒకటి ఆవిడ చేశారు.
ఆ!
దాంతోపాటు ఇది సార్ వ్యాఖ్యలు జరుగుతున్నాయి, మాటలు మాటలు దానికి ప్రతి విమర్శలు ప్రతి విమర్శలు.
అవును.
మళ్ళీ ఎలా చూస్తారు రోజా విమర్శల్ని?
ఈరోజు ఈరోజు రోజా టూరిస్ట్ మినిస్టర్‌గా ఉందంటే, టూరిస్ట్ మినిస్టర్‌గా చేస్తున్న పని కేవలం పవన్ కళ్యాణ్‌ని, నాగబాబుని, చిరంజీవిని, బాలకృష్ణని, చంద్రబాబు నాయుడిని, లోకేష్‌ని వీళ్ళని ఇత్యాది వర్గాన్ని కాన్సన్ట్రేట్ చేస్తూ రోజుకొక ఇద్దరినో, ముగ్గురినో అంటే ఒక లిస్టులో పెట్టుకుంటుంది, తిడుతుంది మాట. తిట్టడానికి అర్థం పర్థం ఉండవలసిన అవసరం లేదు. ఇకపోతే pawan kalyan జోకరు, బ్రోకరు. ఎవరు జోకరు, ఎవరు బ్రోకరో ప్రపంచానికి తెలుసు. ఇప్పుడు మనం ఒక మాట చెప్పాం అనుకోండి, pawan kalyan జోకర్ అని చెప్పినట్టయితే అంతకంటే పెద్ద జోకరు కదా నువ్వు, అంతకంటే పెద్ద జోకరు కదా నువ్వు.
అంతేనా సార్?
ఎందుకంటే నువ్వు జబర్దస్త్ లాంటి షోలో నువ్వు జడ్జి, నువ్వు నీ తాలూకు ముఠా అంతా అది కేవలం జోకర్ల ముఠా కదా. ఆల్రెడీ నువ్వు ఒక 9-10 ఏళ్ళ బట్టి ఈ జోకర్ల ముఠాతో నువ్వు కలిసి ఉన్నావు కనుక నువ్వు పెద్ద జోకరు. అక్కడ ఆ షోలో చూసినట్టయితే వాళ్ళు డైలాగు చెప్పకముందే నువ్వు డైలాగ్ చెప్తావన్నమాట, వాళ్ళు మించిపోయిన జోకరు నువ్వు. తర్వాత రోజా చాలా పొరపాటు చేస్తుంది. ఎందుకంటే ఇది కేవలం ఒక 2 years ఉంటుందండి, తర్వాత ఫలితాలు వస్తాయి. ఎలాగా అప్పుడు అంటే మీరు అన్నీ ఊహించినట్టే జరిగితే ఇంకేముంది. ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా నీకు గెలిచేస్తాని బాగా అత్యాసపడ్డాడు. ఏమైపోయాడు? 151 సీటు మాట ఆల్మోస్ట్ ఆల్ మొత్తం బాగా క్యాప్చర్ చేశాడు, స్వీప్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈరోజు 175 అనుకుంటున్నాడు. 175 అనుకున్నట్టయితే ఇక్కడ 150 పొందొచ్చు కదా.
అవును.
అప్పుడు నీ పరిస్థితి ఏమిటవుద్ది? అప్పుడు నువ్వు జనంలో తిరగగలవా? అప్పుడు నీకేమైనా నువ్వు ఎవరెవరినైతే తిట్టావో ఆ జనసేన సభ్యులు నిన్ను తిరగనిస్తారా? ఎంత ప్రాబ్లంలో పడతావు. మళ్ళీ నువ్వు ప్రజల మధ్యకి వెళ్ళి ఓట్లు అడగగలవా?
ఏమీ లేకుండా నువ్వు అసలు ఏ కార్యక్రమాలు చేయకుండా, నువ్వు ఏ పని చేయకుండా, అసలు కష్టపడకుండా ప్రజలు నిన్నెన్నో ఆశలు పెట్టుకొని గెలిపించారు. నువ్వు ప్రజాప్రతినిధిగా నువ్వు ప్రజలకు ఏం చేసావు? వెనక్కి తిరిగి చూసుకున్నావా? ఏమైనా చేసావా ప్రజలకి? మరి దీని గురించి ఎందుకు ఆలోచించవు?
ఇంకో వ్యాఖ్య కూడా చేశారు సార్ ఆవిడ.
అవును
ఎందుకంటే సంక్రాంతి పండగ సందర్భంగా వీళ్ళిద్దరికి ఎవరు మెగాస్టార్ గారికి బాలయ్య బాబు గారికి కలెక్షన్లు గట్టిగా వస్తే బాబు గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్కి గట్టిగా కలెక్షన్లు వచ్చినాయి సంక్రాంతికి అనే స్థాయిలో ఒక వ్యాఖ్య చేశారు, విమర్శ చేశారు.
అవును. అవును. ఆయన దానికి మనం చెప్పిన సమాధానం కంటే pawan kalyan చెప్పిన సమాధానమే యాక్చువల్గా సూట్ అవుతుంది. pawan kalyan ఏం చెప్పాడు? చెప్పు తీసి కొడతా ఉన్నాడు. మనం ఎందుకు చెప్పాలన్నమాట? ప్యాకేజీని ఎవరైనా అంటే చెప్పు తీసి కొడతా ఉన్నాడు. మరి ఆ సమాధానమే దానికి వర్తిస్తుంది, మనం ఎందుకు చెప్పాలి?
మరి ఏం సార్ అసలు ఈ ముగింపు లేకుండా ఒకళ్ళొకళ్ళు విమర్శలు ప్రతి విమర్శలు ఇట్లా, అది కూడా చాలా కొంచెం.
అంటే రాజకీయ క్రీడ అదే కదండి, లేని వాటిని ఉన్నట్టుగా పుట్టించడం, తర్వాత నిప్పు లేకుండా పెద్ద మంట పెట్టేయడం, ఇదే రాజకీయం. ఈనాటి రాజకీయం అసలు ఏం ఉండదు, పెద్ద మంట ఉంటుందన్నమాట, కాలిపోతుంటుంది,
నిప్పు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా అర్థం కాదంటారా?
తెలీదు. నిప్పు లేకుండా మంట పుట్టిస్తారు అన్నమాట, అది నిజమే అన్నట్టుగా మంట పుట్టిస్తారు. అందుకే కదా ఈ టాక్టిక్స్ చంద్రబాబు నాయుడు లేదు. ఏదైనా అభివృద్ధి పనులు చేస్తాడు, అమెరికా వెళ్తాడు, మన బిల్ క్లింటనో లేకపోతే బిల్ గేట్స్తో వీళ్ళతో మాట్లాడే పరిశ్రమలు చేస్తాడు, అన్నీ ఉన్నాయి. రాజకీయంగా అప్పుడు ఆ రోజుల్లో వాజ్పేయి ఫోన్ చేసి మన చంద్రబాబు నాయుడు గారిని నాయుడుజీ మై క్యా కరు అని అడిగేవాడు. నన్ను ఏం చేయమంటారు చెప్పండి అనేవాడు అన్నమాట. అట్లాంటి పనులు చేస్తారు కానీ ఏంటంటే చీప్గా మాట్లాడుకోవడం మగాళ్ళ మీద పడు.
నిజంగా రోజా వ్యాఖ్య చేస్తున్నట్టుగా చేసినట్టుగా జగన్ను చూసి pawan kalyan భయపడుతున్నారు సార్?
అవును అవును. ఎందుకు భయపడతారండి? జగన్ చూసి pawan kalyan భయపడే క్వశ్చన్ సమస్యే లేదండి. ఎందుకంటే pawan kalyan భయపడ్డు, భయపడితే చెప్పేందుకు చూపిస్తాడు, భయపడితే చెప్పు తీసుకొడతానని ఎందుకు చెప్తాడు అంటే, భయపడ్డట్టు ఆ మాట అన్నట్టు ఆ రోజు రాత్రి ఆయన మీద హత్య ప్రయత్నం చేస్తారు కదా జనరల్గా. ఆయన సిద్ధంగా ఉన్నాడు, అంటే చంపడానికైనా చావడానికైనా సిద్ధంగా ఉన్నాను అనేటువంటి ఆ ధైర్యాన్ని ఆయన చెప్పడం కాదు, ఆయన ధైర్యం చూస్తే మనకు అలాగ అనిపిస్తుంది అన్నమాట. అంత ఫెరోసియస్గా ఉన్నాడు ఎవరు?
ఏదో ప్యాకేజీ ముట్టింది కాబట్టి ఆ ప్యాకేజ్ తీసుకున్నందుకు ఎంతో కొంత ఉడతా భక్తిగానో లేకపోతే ఏదో ఒకటి చూపించాలి, నేను ఈ పని చేశా ఆ పని చేశా అని చూపించడం కోసం మాత్రమే రణస్థలంలో సభ పెట్టారు, pawan kalyan పెట్టారని వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు.
pawan kalyan. అవును. ఏమండి, వైసీపీ నాయకుడికి చెప్పింది ఏమిటి? బాబు మీరు పని పాట మానేయండి, మీరు 1000 కోట్లు సంపాదించండి అనే ప్యాకేజీ మరి జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. వీళ్ళందరూ కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారంటే వాళ్ళు ప్యాకేజీ తీసుకుంటున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు. మరి ఆయన ఎవడో గుడివాడ అమర్నాథ్ ఇంతవరకు సైలెంట్గా ఉండి 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ముఖం చూపించి మరి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు? పవన్ కళ్యాణ్తో ఆయన రిక్వెస్ట్ చేసి ఫోటో తీయించుకొని, తీరా pawan kalyan ఈయన్ని రిక్వెస్ట్ చేసి ఫోటో తీయించుకున్నట్టుగా చెప్తుందంటే మరి ఇక్కడ నిప్పు లేకుండా మంట పెట్టినట్టేనా? ఇకపోతే నోటికి ఏమొస్తే అది మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మన రోజా కూడా నోటికి ఏమొస్తే అది మాట్లాడుతుంది, కొడాలి నాని నోటికి ఏమొస్తే అది మాట్లాడుతున్నాడు. ఆయన తండ్రి చాలా
గతంలో అయితే pawan kalyan స్లిప్ అయిపోయినట్టు, అంటే సడన్గా కొంచెం స్లిప్ అయ్యి కొంచెం వెంటనే షార్ట్ టెంపర్లో మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం చాలా నిబ్బరంగా ఓపికగా ఉన్నట్టుగా కనబడుతున్నారు సార్.
ఓపికగా మాట్లాడుతున్నాడు. ఆయనకు ఒక వ్యూహ రచన ఉంది. తర్వాత ఏంటంటే
పరిణితి కనిపిస్తుందా?
పరిణితి బాగా కనిపిస్తుంది కదండి. దానికి ఒక వ్యూహరచన ఉందండి. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి pawan kalyan ప్యాకేజ్ తీసుకుంటే నువ్వు చూస్తే బయట పెట్టు, రూలింగ్ పార్టీలో ఉన్నా కదా, సర్వాధికారాలు నీకు ఉన్నాయి, ఇదిగో pawan kalyan ఇంత ప్యాకేజ్ తీసుకుని అని చెప్పు. లేకపోతే pawan kalyan చెప్పు తీసుకొస్తా అన్నాడు, దాన్ని సిద్ధంగా ఉండు. రెండోది ఏంటంటే మీరు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ప్యాకేజీ తీసుకోలేదు, ఎవరికి ప్యాకేజీ అందలేదు, ఎవరు దీపం ఉంటుండగా ఇల్లు చక్కబెట్టుకోలేదు చెప్పండి. ఈయన నిజాయితీగా ఉన్నాడు అని చెప్పండి. నిన్న కాక మొన్న ఆయన చాలా జారనిపించింది మాట. ధర్మాన ప్రసాదరావు ఆయన మొదట్లో రాగానే ఒక అద్భుతం జరిగింది. అద్భుతం ఏంటంటే జగన్ గారిని కలుసుకోవడానికి వచ్చినట్టయితే మార్నింగ్ 7 గంటలకు వచ్చినట్టయితే రాత్రి 7 గంటలకి అపాయింట్మెంట్ ఇచ్చారన్నమాట. ఏమిటి పెద్దలు అంటే గౌరవం లేదా అని గొనుక్కునే సందర్భాల దగ్గర నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డినే ఒక నాయకుడిగా తలంచి తర్వాత ఉత్తరాంధ్రకి ఒక సపరేట్గా స్టేటు కావాలండి, విశాఖపట్నాన్ని ఒక రాజధానిగా చేయడం అంటే చారిత్రక నిర్ణయం అని చెప్పి చెప్తున్నాడు. ఆయనకి ఏమైనా కొంచెం విచక్షణ, ఆలోచన, జ్ఞానం ఉందా? ఒకప్పుడు రాజశేఖర రెడ్డి దగ్గర నెంబర్ 2 పొజిషన్లో ఉండేవాడు. మరి అప్పుడు ఒక ఆల్మోస్ట్ ఆల్ రాజకీయాల్లో 30-35 సంవత్సరాలు బట్టి
సుదీర్ఘ రాజకీయం, సుదీర్ఘంగా ఉన్న రాజకీయం,
ఇది సుదీర్ఘంగా ఉన్నటువంటి ధర్మాన ప్రసాదరావు గారు ఉత్తరాంధ్రకి ఏం చేశారండి, శ్రీకాకుళానికి ఏం చేశారండి, ఆ ఏరియాకి ఏం చేశారండి? ఇచ్చాపురం వరకు వాళ్ళదే కదా. ఏదైనా పరిశ్రమలు పెట్టవచ్చు కదా, ఏదైనా 10 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు కదా, ఎవరైనా వాళ్ళకి జీవనాధారం కల్పించవచ్చు కదా. సరైనటువంటి వైద్య సదుపాయాలు లేవు, సరైన విద్యా సదుపాయాలు లేవు. ఇంతలో ఏదైనా చేశారా మీరు? గుండె మీద చేసుకొని చెప్పండి.
మీరు ఎందుకు మాట్లాడతారు? మీరు మీ అనుభవాన్ని మీరు ఎందుకు ఇలాగ అపహాస్యం చేస్తారు? ఇలా మాట్లాడితే మీ అనుభవం ఏమవుతుంది? 10 మందిలోనూ నవ్వుకుంటారన్నమాట. గనక ఇవన్నీ కేవలం రోజా తెలిసి కేవలం దబాయిద్దాం అనుకుంటే చాలా పొరపాటు అండి. మీ డ్యాన్సులకు కానీ, మీ పాటలకు కానీ, మీ హొయ్యలు లయలు చూసి
ఇప్పుడు డ్యాన్సులు అంటే ఆవిడ కూడా ఒక వ్యాఖ్య చేశారు డ్యాన్సుల గురించి కూడా.
అదే
నేను విద్యార్థులతో ఇది చేస్తున్నాను, కానీ మీరు కూతురు వయసు ఉన్న వాళ్ళతో డ్యాన్సులు చేస్తున్నారు కదా, మిమ్మల్ని ఏమనాలి అనే స్థాయిలో మాట్లాడుతున్నారు ఆవిడ.
అవునండి, కూతురు వయసు ఉన్న వాళ్ళతో డ్యాన్స్ చేస్తున్నారంటే వాళ్ళు సినిమా కోసం చేస్తున్నారండి.
వృత్తిపరంగా.
అదే వృత్తిపరంగా చేస్తున్నారు. మీరు అలా కాదు కదా, జనంలో డ్యాన్స్ చేస్తున్నారు, భోగి పండగకి డ్యాన్స్ చేస్తున్నారు, ఇంకేదో జనంలో సాంస్కృతిక కార్యక్రమాలనే పేరుతో ఆ కళాకారులు వదిలేసి మీరు డ్యాన్స్ చేస్తున్నారు. ఎంత అసహ్యంగా ఉంటుంది. ఆ కేఏ పాలు
అంటే వాళ్ళందరినీ ఉత్సాహపరచడం కోసం చేస్తున్నారండి.
లేదండి, కేఏ పాలు మతుండి అన్నాడు, మది లేక అన్నాడు, మొత్తానికి ఏదో అన్నాడు. అన్నదేదో ఆవిడ పట్ల నిజం అనిపిస్తుంది. ఈరోజు డ్యాన్స్ చేస్తున్నావు అంటే నువ్వు ఇంకెలాగో ఉన్నావని చెప్పాడు, అలా కనిపిస్తున్నావు నువ్వు. తప్పు కదమ్మా, అలా చేయకూడదు కదా, డిగ్నిటీ ఉండాలి.
పవన్ అల్టిమేట్గా pawan kalyan బలహీనుడు నన్ను ఒప్పుకున్నాడు, pawan kalyan జగన్మోహన్ రెడ్డి గారిని చూసి బెదురుకున్నాడు అనే స్థాయిలోనే మాట్లాడుతున్నారు.
అవును, చూద్దాం మరి, కాలం నిరూపిస్తుంది కదా. pawan kalyan మాటలు మీరెందుకు ఉలిక్కి పడతారు? మీరు ధైర్యంగా ఉండొచ్చు కదా. వాళ్ళు కూడా ఇలాంటి కానీ, పేరు నాని కానీ, ఆ గుడివాడ అమర్నాథ్ కానీ, అక్కడేదో అనిల్ కుమార్ యాదవ్ కానీ, వీళ్ళందరూ ఎందుకు ఉలిక్కి పడుతున్నారండి?
అవును.
ఆ విజయసాయి రెడ్డి కానీ, వీళ్ళందరికీ చాలా చండాలపు చరిత్ర ఉందటండి అనుకుంటారు. మనకి సాక్ష్యాధారాలు లేకుండా మనం మాట్లాడకూడదు కదా, కానీ వీళ్ళందరూ చాలా చండాలమైన చరిత్ర ఉందట.
మాట్లాడకూడదు అంతే కదా.
యాంబటి రాంబాబు గారు ఉన్నారనుకోండి అరగంట, అవంతి ప్రసాద్ ఉన్నారనుకోండి ఒక గంట. అంటే ఈ అరగంటలు గంటలు ఇట్లాంటి చరిత్రలు ఉన్న వాళ్ళేమో ఎదురు మనిషి గురించి మాట్లాడతారా? మీకేం హక్కు ఉందని, మీకేం అర్హత ఉందని? రోజా గురించి తెలుసు, రోజా గురించి తెలిసింది మనం చెప్పకూడదు. విషయం ఏంటంటే మనకు ఒక సంస్కారం ఏడ్చింది కనుక రోజా ఏం చేసిందో, ఎప్పుడెప్పుడు ఏం చేసిందో, ఏం చేసి పైకి వచ్చిందో, చెక్కులు బౌన్స్ అయిపోయినప్పుడు ఏం చేసిందో, కుమారస్వామి అప్పుల పాలైపోయినప్పుడు సూపర్ హిట్ మ్యాగజైన్ కుమారస్వామిదే అని కుమారస్వామి సినిమాలు తీసి మ్యాగజైన్ పెట్టి అప్పుల పాలైపోయినప్పుడు ఏం చేసిందో, ఎంత కష్టపడి అప్పులు తీర్చిందో, కన్నీరు మున్నీరుగా ఒక్క దుఃఖ సముద్రం అయిపోయి ఏడ్చినప్పుడు మేము చూసాం. ఆ ఏడుపు ఇంకా మీ కళ్ళల్లో కనిపిస్తుంది అన్నమాట. ఏదో ఈరోజు ఏదో సాంస్కృతిక టూరిస్ట్ మినిస్టర్గా ఉన్నామని చెప్పేసి మిగతా వాళ్ళందరూ కూడా నాన్ సెన్స్, ఒక ట్రాష్ అనుకొని, ఒక స్క్రాప్ అనుకుంటే చివరికి నువ్వే పెద్ద ట్రాష్గాను స్క్రాప్గాను మిగిలిపోతావు.
Right sir, thank you very much.
Thank you అమ్మా, thank you.